హాయ్ అండి, ముందుగా Kumari Vlogs ఛానల్కి welcome అండి. ఇది నిన్న చేశాను వీడియో. వైజాగ్లో మాలా తక్క అని ఛానల్ ఉంది కదా, ఆవిడ చేసి చూపించారు పౌడరు. అంటే కొంచెం వెయిట్ లాస్ అవుతారు అని చెప్పి ఆవిడ అయ్యారు ఈ పౌడర్ వాడి. నేను చూశానండి. ఇది వాము, జీలకర్ర, సోంపు, అంటే కొంచెం పొట్ట అది తగ్గుతుంది అని చెప్పి, నాకు పొట్టతో చాలా ఇబ్బంది పడుతున్నాను, కొంచెం తగ్గితే బాగుంటుంది అని చెప్పి చేస్తున్నాను. ఇది ఈ వాము ఒక కప్పు, జీలకర్ర ఒక కప్పు, సోంపు ఒక కప్పు, మూడు మెజర్మెంట్స్ తీసుకొని మూడు దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకొని ఇది మిక్సీలో పౌడర్ చేయాలి. చల్లారిపోయిన తర్వాత పౌడర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకోవాలి. కొంచెం నిన్న మొదలుపెట్టాను. ఇది నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్లో గ్లాస్ పౌడర్ వేసుకొని కలుపుకొని మరగబెట్టాలి. ముందు కొంచెం బాయిల్ చేయాలి వాటరు. బాయిల్ అయిన తర్వాత చల్లారిన తర్వాత అది గ్లాసులో వేసుకొని పడుకునే ముందు తాగాలని చెప్పారు. నేను కూడా ట్రై చేద్దాము, ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయేమో అని చెప్పి, అంటే గ్యాస్ట్రిక్ కూడా పనిచేస్తుంది అని అని చెప్పారు. గ్యాస్ట్రిక్ కూడా వాడదామని చెప్పి స్టార్ట్ చేశానండి. అయితే నిన్న నైట్ తీసుకున్నాను మరబెట్టి. టేస్ట్ అయితే బాగానే ఉంది. నేను చిన్న సాల్ట్ వేసుకున్నాను. టేస్ట్ బాగానే ఉంది. పడుకునే ముందు కొంచెం తాగాలి, డైజెషన్ సిస్టమ్ కూడా బాగుంటుంది దీనివల్ల. ఇలా ప్రిపేర్ చేసుకున్నాను, అదే మీకు వీడియో చూపిస్తున్నాను. ఇవన్నీ రెడీ చేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఎక్కువ మంట పెట్టేసినా మాడిపోతాయి బాగాను, మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు. కొంచెం ట్రై చేద్దామని చెప్పి చేశానండి ఇలాగా. నేను చూసాను ఆవిడ వీడియో అయితే చాలా సన్నబడ్డారు.
ఆ!
నేను నైట్ తాగాను, నాకేం అనిపించలేదు, బాగానే ఉంది.
ఆ! వస్తుంది.
అంటే ఒకవేళ పడకపోయినా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి కదా, అలా ఏం లేదు. పౌడర్ చేసి ఉంచుకున్నాను రోజు తాగుదామని చెప్పి. ఇంకా వాకింగ్ కూడా స్టార్ట్ చేయాలండి, ఎండాకాలం వచ్చింది కదా, కొంచెం గంట వాకింగ్ చేస్తే మంచిది. అయితే వేపేసి ముందుగా పౌడర్ చేసుకున్నాను మిక్సీలో. పౌడర్ చేసుకొని ఒక స్పూను గిన్నెలో వేసి మరగపెట్టాను వాటర్. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి ఇది.
వాము డైజెషన్కి బాగా పనిచేస్తుంది. అలాగే సోంపు కూడా చాలా మంచిది కదండి. ఇంకోటి జీలకర్ర, మూడు బాగుంటాయి. స్టార్ట్ చేశాను, చూడాలి రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో. బాగా కొంచెం తగ్గితే మంచిది కదా. పొట్ట ఉంటే మనకే ఇబ్బంది, ఒంగోని ఏం పనులు చే కూడా చేసుకోలేమండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా ట్రై చేశాను, రోజు తాగుదామని చెప్పి. పౌడర్ అయితే వేపి పౌడర్ కొట్టాక మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది స్మెల్ అయితే. ఇంకా ఈరోజు మార్నింగ్ అన్ని పనులు అయిపోయి పూజ అయిన తర్వాత మేడ మీదకి వెళ్ళాను. గులాబీ పువ్వులు కోసుకొచ్చాను, రెండు పువ్వులు విడిచాయి. నాటు గులాబీ అండి, మంచి రెడ్ కలర్లో ఉన్నాయి పువ్వులు. పౌడర్ చేశాను, ఇగోండి. పౌడర్ డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకున్నాను. చిన్న చిన్నవి ఇలాంటివి ఏమైనా మనకి అన్నీ కొద్ది చేసుకుంటే మంచిది కదండి. అన్నీ మందుల వల్లే అంటే కొంచెం కష్టం, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. కొద్దిగా హెల్త్కి బాగుంటుంది అని చెప్పి ఇలా చేసుకున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు మరగబెట్టేసి నీటిలో ఒక స్పూన్ పౌడర్ వేసాను. కొంచెం మరిగించుకొని చల్లారాక తాగాను. నాకు రిజల్ట్ వచ్చాక మళ్ళీ వీడియో తీసి పెడతాను పెడతానండి, తగ్గిందా లేదా అనేది. ఇది maximum one twenty twenty days వాడాలి. ట్వంటీ డేస్ కానీ వన్ మంత్ కానీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీని రిజల్ట్ అన్నీ ఉంటుంది. సాయంత్రం పాలు అయితే మరగబెట్టాను, కొంచెం కాఫీ కలుపుకున్నాను. ఇది మరిగిపోయింది, తీసి పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉందని వడకట్టుకోవాలండి. గ్లాసులో వడకట్టుకొని తాగితే మంచిది. ఇంక ఈరోజు లాగైతే కైమా తెచ్చాను వెళ్ళి, బీరకాయ కైమా కర్రీ చేశాను. మా బాబు మా వారు ఇంకా రాలేదండి, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. మా వారికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, కొంచెం హాస్పిటల్లో ఉండవలసి వచ్చింది. ఈరోజు వచ్చేస్తారు మ్యాక్సిమమ్.
మేడ మీదకి వెళ్ళి గులాబీ పూలు కోసుకొచ్చాను ఎర్లీ మార్నింగే. గులాబీ పూలు అయితే భలే విడుస్తున్నాయండి, రోజుకు రెండు మూడు అలాగా. పెద్ద టబ్లో వేసేసాను మొక్క. దానికి కంపోస్ట్గా ఈ మనం ఫ్రూట్స్ తిన్నవి తొక్కలు, బత్తాసి పండు తొక్కలు, ఆనియన్ తొక్కలు, కిచెన్ వేస్ట్ అంతా వేస్తున్నాను. చాలా బాగా పూస్తున్నాయి. ఇంకా వంట అయితే అయిపోయిందండి. కైమా బీరకాయ కలిపి వండాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, చూసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఇంకా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇదిగోండి రోజ్ ఫ్లవర్స్ ఎంత రెడ్గా ఉన్నాయి చూసారా. టీ పొడి వేస్ట్ అంతా వేస్తున్నానండి. ఇంకా వంట అయితే బీరకాయ కైమా వండాను, చారు పెట్టాను, ఇంకా రైస్ చేయాలి. ఇదండి ఇవాళ వీడియో. చూస్తే.